హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్కారము. నేను ఈరోజు mushrooms చేద్దామని సూపర్ మార్కెట్కి వెళ్ళి mushrooms తెచ్చుకున్నాను. చూడండి, ఇవి ఇలా నల్లగా ఉన్నాయి కదా, ఇది పైన దీన్ని లేయర్ ఉంటుంది, అది తీసేస్తే మామూలుగా తెల్లగా ఉంటాయి. ఇది క్లీనింగ్ ఎలాగో చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ వీటిని పుట్టగొడుగుని mushrooms అని అంటారు. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఈ వర్షాకాలంలో పుట్టగొడుగులు ఎక్కువగా మొలుస్తుంటాయి. ఇవి మామూలుగా ఎక్కువ మేము చూసిన మటుకైతే పల్లెల్లో పుట్టలపై ఎక్కువ మొలుస్తుంటాయి, పుట్టలపై గొడుగు ఆకారంలో మొలుస్తుంటాయి. అందుకోసమని వీటిని పుట్టగొడుగులు అని అని పిలుస్తారు. ఈ పుట్టగొడుగుల్ని ఇవి వర్షాకాలంలో ఎక్కువగా చిత్తకాంతలు ఎక్కువగా మొలుస్తాయండి. ఈ పుష్ ఈ పుట్టగొడుగులు ఇవి విత్తనాలు లేని ఏకైక జాతి మొక్క ఈ పుట్టగొడుగులు. ఈ పుట్టగొడుగుల క్లీనింగ్ ఎలాగో చూద్దాం ఇప్పుడు. ఇంకొకటి ఏమంటే ఈ పుట్టగొడుగుల్లో కొన్ని విషపూరితమైన పుట్టగొడుగులు ఉంటాయి. అవి అవి చా అవి తినకూడదు, ఇలా ఇలా ఉండేటివి తినాలి. ఇప్పుడైతే ఇవి ఆర్టిఫిషియల్ గా పెంచుతున్నారు ఈ పుట్టగొడుగుల్ని. మనకు ఇప్పుడు సూపర్ మార్కెట్లో ఎప్పుడైనా దొరుకుతున్నాయి ఇవి. మామూలుగా అయితే చిత్తకార్తెలో వర్షాకాలంలో చిత్తకార్తెలో బాగా మొలుస్తాయి ఇవి. ఇవి క్లీనింగ్ ఎలాగో చూద్దాం. ఇదిగోండి, నేను ఇవి ఒక్కొక్క ప్యాకెట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి. నేను రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా పుట్టగొడుగులు, ఇలా వీటిని ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే ఇదిగోండి ఇలా వస్తుంది కదా, ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఇలా లేయర్ పైకి వచ్చేస్తుంది. ఇలా తీసేసుకోవాలి. ఈ లేయర్ అంతా తీసేసుకుంటే మామూలుగా తెల్లగా అయితే ఇవి తీసేసుకోవాలండి, ఎందుకంటే దీనిపైన మట్టి అదంతా ఉంటుంది కదా, అందుకోసమని తీసేసుకోవాలి. ఇంకా కొన్ని చోట్ల సూపర్ మార్కెట్లో కాకుండా పెంచే చోట తెచ్చుకున్నామంటే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. ఇవైతే మేము సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నాము. ఇందులోనే ఇక్కడ చూపెట్టు. ఇదిగోండి, దీనిపైన కాడకు కూడా ఇలా అనేసుకోవాలి. ఇలా బ్లాక్గా ఉంది కదా, ఇదంతా ఇలా అనేసుకోవాలి. ఇలానే ఇలానైనా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇలానైనా తీసేసుకోవచ్చు. కానీ నేను లోపల కూడా ఏదన్నా గలీజ్ ఉంటుందని ఇది తీసేస్తున్నా. లేదంటే ఇలాగైనా కూడా ఇది ఓపెన్ చేయకుండా కూడా ఇలానే రౌండ్గా తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇది కూడా ఇలా ఒలిచి చూపిస్తా. ఇదిగోండి, ఇలా చూడండి, రౌండ్గా ఇలా అయినా తీసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేస్తే కింద కూడా ఏదైనా గలీజ్ ఉంటే వచ్చేస్తుంది, అందుకోసమని నేను ఓపెన్ చేస్తాను. చూడండి, ఇలానైనా తీసుకోవచ్చు. ఇలా అన్నీ ఇగో చూడండి, ఈ పుట్టగొడుగులన్నీ ఇలానే క్లీన్ చేసి పెట్టుకుందాము.
ఇదిగోండి, ఇలా అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఇలా వచ్చింది అంతా. ఇది చూపెట్టినా చూడండి, ఇలా క్లీన్ చేస్తే ఇదంతా పైన లేయర్ అంతా తీసేస్తే చూడండి ఎలా వచ్చింది. ఇదంతా దీంట్లో మట్టి అని ఉంటుంది కదా, ఇదంతా పోతుంది. అప్పుడు ఈ విధంగా నీట్గా క్లీన్గా అవుతాయి. ఇవి రుచిలో, పుట్టగొడుగుల రుచిలో వీటికి ఏది సాటి లేదండి. ఈ వర్షాకాలంలో బాగా వస్తాయి కదా, ఆహార ప్రియులకు ఎంతో ఇష్టమైన రెసిపీ ఇవి. నేను ఈరోజు పుట్టగొడుగుల మసాలా mushrooms మసాలా కర్రీ చేస్తున్నాను. చూడండి చూడండి ఇలా నీట్గా తీసి పెట్టుకున్నాం కదా, ఇలా ఫ్రెష్గా. ఇంకా అక్కడ మనం ఇవి ఆర్టిఫిషియల్గా పండించే చోట తెచ్చుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఈ మసాలా mushrooms కర్రీ చేస్తున్నా చూడండి. ఇదిగోండి, mushrooms ఇలా తరిగి పెట్టుకోవాలి. మరీ ఎక్కువ చిన్నగా తరగొద్దు, ఎందుకంటే ఇవి కొద్దిగా ఫస్ట్ నూనెలో ఫ్రై చేస్తాము, అప్పటికే చిన్నగా అయిపోతాయి ఇవి. మరీ చిన్న చిన్నగా తరుక్కుంటే బాగుండదు. ఈ ఈ mushrooms లో ఉండే పోషక పదార్థాలు, ఔషధ విలువలు అన్నీ ఇన్ని కాదండి. వీటికి చాలా ప్రత్యేకత ఉంది కాబట్టి ఇప్పుడు ఆర్టిఫిషియల్గా కూడా వీటిని పెంచుతున్నారు. ఇవి మామూలుగా అయితే ఇవి ఇప్పుడు ఆర్టిఫిషియల్గా పెంచుతున్నారు. ఇదిగోండి, ఇలా తరిగి పెట్టుకున్నాము. ఇవైతే ఇప్పుడు ఆర్టిఫిషియల్గా దొరుకుతున్నాయి. కానీ ఇంతకు ముందు అయితే మేము చిన్నగా ఉన్నప్పుడైతే వర్షం అంటే ఎక్కువగా మోడంగా ఉండి ముసురుకొని ఉంటుంది కదా, అట్లాంటప్పుడు ముసురుగా ముసురుకొని ఉన్నప్పుడు అప్పుడు ఇవి చింత చెట్ల కింద లేదంటే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, వాటి కింద మొలిసేవి ఇవి. అప్పుడు మేము అక్కడికి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడైతే ప్రస్తుతం ఆ పరిస్థితులు లేవు, అసలు అలాంటి పెద్ద చెట్లు లేవు, అలా తెచ్చుకోవడానికి కూడా వీలు కావడం లేదు. ఇప్పుడు అందరూ ఆర్టిఫిషియల్గా తెచ్చుకో ఆర్టిఫిషియల్గా పెంచిన చోటనే తెచ్చుకుంటున్నారు. ఈ విధంగా అన్ని తరిగి పెట్టుకున్నాము. ఇదిగోండి, ఈ mushrooms అన్నీ తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా వేయించుకుందాము. చూడండి, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, ఇదిగోండి కొద్దిగా చెక్క, రెండు యాలకులు, ఇవన్నీ కలిపి వేయించుకుందాము. ఇదిగోండి, స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఇవన్నీ మసాలా దినుసులన్నీ దీంట్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి, ఇప్పుడు వేగినాయి కదా, ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాము. ఇదిగోండి, ఇవన్నీ కొద్దిగా లైట్గా వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే హీట్ ఉంది కదా కడాయి, దీంట్లోనే కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని ఒక లైట్గా అలా వేయించుకొని తీసి పెట్టుకున్నాము. ఇదిగోండి, ఒక హీట్ పెన్నెంలో వేసుకొని హీట్ అయిపోతుంది. దీన్ని కూడా తీసి పెట్టుకున్నాము. ఈ కస్తూరి మేతిని మాత్రం వీటితో కలపొద్దండి, ఇది లాస్ట్లో దించే ముందర కస్తూరి మేతి వేసుకున్నాం, ఇది సపరేట్ పెట్టేసుకున్నాము. ఇదిగోండి, అదే కడాయిలోనే ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఈ mushrooms ను వీటిలో వేయించుదాము లైట్గా.
ఇదిగోండి, ఈ mushrooms ను ఈ వాటర్లో కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని కడిగి ఈ బా ఈ బౌల్లోకి వేసుకున్నాము. ఆయిల్ వేగుతుంది, ఆయిల్ కాగుతుంది. ఇలా కడుక్కోవడం వల్ల ఏదన్నా ఇంకా దీనికి మట్టి అట్లా ఏదన్నా ఇసుక అట్లా ఉంటే పోతుంది. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేసుకున్నాము. చూడండి, కడుగుకుంటే mushrooms ఎంత వస్తుందో. ఇప్పుడు ఈ mushrooms అన్నీ వీటిలో వేసుకున్నాం కదా. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము ఈ mushrooms ను. ఇవన్నీ వేయించి పెట్టుకున్న ఈ మసాలా దినుసులన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఇది మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, పొడి అయింది కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఈ మసాలానంతా. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసేస్తే చూడండి ఎలా మగ్గిపోయినాయో. ఈ mushrooms లో నైంటీ పర్సెంట్ ఎక్కువ నీటి శాతమే ఉంటుంది. అందుకోసమనే ఇవి నేను అసలు నీళ్లు వేయలేదు. ఇంతసేపు నీళ్ళు ఎక్కువ వచ్చినాయి, నీళ్లు వేయలేదు. చూడండి, ఇలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాము. ఇలా వేయించుకోవడం వల్ల ఈ mushrooms ని పచ్చివాసన పోతుంది. ఇవి బాగా నూనెలో మగ్గిపోతాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. అందుకోసమనే ఇలా వేయించుకుంటున్నా. ఆయిల్ అలానే మిగిలిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. చూడండి, నేను ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసినాను. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు దీంట్లో కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. పలుకులు వేసుకొని ఇదిగోండి రెండు ఎండుమిర్చిని ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చిని వేసుకొని ఇప్పుడు ఒక ఆనియన్, లావు సైజు ఆనియన్ను కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, దీంట్లోనే కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇది gold gold and brown colour రావాలి. అప్పటి వరకు ఈ ఆనియన్స్ని వేగనిద్దాము. ఇదిగోండి, ఆనియన్స్ వేగినాయి కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న రెండు టమోటాలని దీంట్లోకి వేసుకోవాలి. రెండు టమాటాలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా కొద్దిగా మెత్తబడాలి. ఇవి మెత్తబడాలి, ఇవి బాగా మెత్తబడాలి. కొద్దిసేపు వేయించుకున్నాము. తర్వాత సిమ్లో పెట్టేద్దాము. ఇదిగోండి, మూత పెట్టేసుకున్నాము. ఇవి కొద్దిగా మెత్తబడాలి టమాటాలు. ఇదిగోండి, ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, టమాటాలు మెత్తగా మగ్గిపోతున్నాయి కదా. ఇప్పుడు ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు దీంట్లోనే ముందుగా మనం ఇది చూపెట్టినా ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ను వేసేసుకున్నాము.
ఇదిగోండి మసాలా పేస్ట్ వేసుకున్నాం కదా, ఈ మసాలా పేస్ట్ను ఈ ఆయిల్లో బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇలా చూడండి, ఇలా కలుపుకొని దీంట్లోనే మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను నేను. ఇదిగోండి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇదిగోండి వన్ టేబుల్ స్పూన్ కారం, ఇదిగోండి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. ధనియాల పొడి మనం ధనియాలు మిక్సీ పట్టుకునేటప్పుడే వేసుకున్నాం కదా, అందుకోసమని ధనియాలు వేయడం లేదు. చూడండి, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి మసాలా అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇదంతా బాగా ఒకసారి కలుపుకొని ఇలా కలుపుకున్నాం కదా, ఇది ఉడుకు పట్టేంత వరకు మూత పెట్టేసి ఉడకనిద్దాము. చూడండి, ఇది మసాలా అంతా ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ mushrooms ను వేసేసుకోవాలి. చూడండి, ఈ mushrooms అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ పుట్టగొడుగును వేసుకున్నాం కదా, ఇవి కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. ఈ పుట్టగొడుగులలో ఇండ్రోథయోనిన్, సెలీనియం అనే రెండు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయంట అండి. ఇవి క్యాన్సర్లకు, గుండె జబ్బులకు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ను ఎదుర్కొంటాయంట. అందుకోసమని ఇవి పుట్టగొడుగులు తినడం వల్ల చాలా మంచిది హెల్త్కు, గుండె జబ్బులకు, క్యాన్సర్లకు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లో mushrooms మష్రూమ్ కర్రీలో ముందుగా నేను ఇది వేయించి పెట్టుకున్నా కదా కస్తూరి మేతి, ఇదంతా ఒకసారి ఇలా మెత్తగా నలుపుకొని వీటిలోకి వేసేసుకోవాలి. ఈ కస్తూరి మేతి వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, తర్వాత టేస్ట్ కూడా బాగుంటుంది. దీంట్లోనే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీల్చుకొని వేసుకోవాలి, చీలికలు పెట్టుకొని. చూడండి, ఇలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ పుట్టగొడుగుల్లో కొవ్వు తక్కువగా ఉంటుందంట అండి, అందుకోసమని ఈ పుట్టగొడుగులను ఎక్కువగా తినాలి. కొవ్వు తక్కువగా ఉంటుంది. తర్వాత ఇది రక్తపోటు ఉన్న వాళ్ళు, తర్వాత బరువు తొందరగా తగ్గాలనుకునేవారు ఈ పుట్టగొడుగులను ఎక్కువగా తినాలి. ఈ పుట్టగొడుగులు తినడం వల్ల దీంట్లో పొటాషియం ఉంటుంది కదా, ఈ పొటాషియం వల్ల పక్షపాతం కూడా రాకుండా అరికడుతుందంట ఈ పుట్టగొడుగుల్ని. చూడండి, ఇంత మంచి ఔషధ గుణాలను ఈ పుట్టగొడుగుల్ని ఇప్పుడు దొరుకుతాయి కదా, ఇప్పుడు ఖచ్చితంగా ఈ పుట్టగొడుగుని తెచ్చుకొని తింటుండండి, చాలా మంచిది హెల్త్కు. చూడండి, ఇలా బాగా ఉడుకుతుంది కదా, ఇంకొక నిమిషం ఉడకనిద్దాము. ఇవ్వండి, మరి ఒక నిమిషం తర్వాత మూత తీసేస్తే చూడండి గ్రేవీ అంతా దగ్గర పడుతుంది కదా. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము.
ఇదిగోండి, కర్రీ రెడీ అయిపోయింది, mushrooms మసాలా కర్రీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్నాము. ఇదిగోండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి, ఎంత ఇది కస్తూరి మేతి వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. కర్రీ అయితే గుమగుమలాడిపోతుంది. అసలు దీని ముందర నాన్ వెజ్ ఏది పనికిరాదండి, అంత బాగుంటుంది టేస్ట్. ఇలా పచ్చిమిర్చిని చూడండి, ఇలా వేసినాం కదా, ఇది చపాతీలకి తినేటప్పుడు దీన్ని పచ్చిమిర్చిని కొరుక్కుంటూ తింటే చాలా బాగుంటుంది. అందుకోసమని ఇలా నాలుగు పచ్చిమిర్చిని వేసుకున్నాము. ఇదిగోండి, పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నా. చూడండి, ఇంత మంచి ఔషధ గుణాలున్న ఈ mushrooms కర్రీని మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు వర్షాకాలం కదా, ఈ mushrooms బాగా దొరుకుతాయి. ఇప్పుడు మీరు ఈ వర్ష మనకు ఏ సీజన్లో దొరికేటప్పుడు అవి తినేసేయాలండి. అందుకోసమని ఇప్పుడు ఈ సీజన్లో దొరికే ఈ మష్రూమ్స్ను మీరు కూడా తెచ్చుకొని మనం రెస్టారెంట్లకు అలా వెళ్లకుండా, డాబాలకు రెస్టారెంట్లకు వెళ్లకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా mushrooms కర్రీని తయారు చేసుకొని అందరు ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయండి. చూడండి, మీకు ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. మీకు మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. అందరికీ బాయ్.